అందరికీ నమస్కారం. ఈరోజు అయితే ఒక వింతైన వీడియోని మీకు చూపించడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో పెద్దపల్లి జిల్లాలో ఎలిగేడు మండలంలో మనకు ధూళికట్ట గ్రామం ఉంటది. ఆ ధూళికట్ట గ్రామంలో కోడి హనుమంత్ అనే వ్యక్తిని మీకు చూపించడం జరుగుతుంది. ఆయన ఏంటంటే మన కంకర రాళ్ళైనా నోటితో నోటిలో పెట్టుకొని కొరికి వాటిని పిండి చేసే శక్తి సామర్థ్యాలు ఉన్న వ్యక్తిని మీకు చూపించడం జరుగుతుంది. నేను మన ధూళికట్ట గ్రామంలో కోడి హనుమంతును మీకు పరిచయం చేపిస్తాను. ఆయన ఎలా కొరుకుతాడు లైవ్ లో కూడా, బండ రాళ్ళను ఎలా కొరుకుతారని లైవ్ లో కూడా చూపిస్తాను. ప్రస్తుతానికైతే తన ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఇదేనండి వాళ్ళ ఇంటికి వెళ్ళే దారి. ఇగో ఇదేనండి ఆ కోడి హనుమంతు గారి ఇల్లు. చూడండి, ఆ ఆయన ఒంటరిగా ఉంటాడు ఇక్కడ ఈ ఇంటిలో. ఇది ఇల్లు, తన ఇల్లు. తనను కూడా పరిచయం చేపించడం జరుగుతుంది. తను ఉన్నారా?
అవును సార్.
ఆ రండి రండి, ఒకసారి మీకు మా వీడియోలో మీరు కనబడండి. చూడండి, గ్రేట్ మనిషి అండి ఇతను, చాలా గొప్ప వ్యక్తి. ఎన్ని మ్, బండ రాళ్ళనైనా ఆ నోటిలో పండ్లతోని పిండి చేసే శక్తి సామర్థ్యాలు కలిగిన మా ధూళికట్ట గ్రామంలో ఉండడం చాలా గొప్పతనము. ఇలాంటి కంకరాలను మనం ఎవరైనా పండ్లతోని కొరకగలుగుతామా? కానీ మన దగ్గరలో ఉన్న కోడి హనుమంత్ గారు మాత్రము ఇలాంటి కంకరాలను చాలా ఈజీగా కొరికి పడేస్తారండి. ఇలాంటి కంకరాలు చూడండి ఎంత స్ట్రాంగ్ ఉంటాయి. మనం అయితే కొ- కొరకలేము వీటిని, మన పనులే కథము పలిగిపోతాయి. ఇలాంటి వాటిని కూడా పిండి చేసే శక్తి సామర్థ్యం గల అసలు అసలు ఇనుపనా, ఇనుప రాయ, ఇనుప మనిష అనేది అర్థం కాని పరిస్థితిలో ఉన్నది. ఆ వీడియోని మీకు లైవ్ లో చూపించడం జరుగుతుంది. చూడండి ఎంత పదునైన కంకరాలను వీటితోని తన పనులతోని కొరికి క- కట్ చేయడం జరుగుతది. ఇది మనతోని అయితే ఎవరితోని సాధ్యం కాదండి. ఈ కంకర రాళ్ళు చూడండి. ఇప్పుడు హనుమంతరావు గా- హనుమంతు తన పండ్లతోని ఆ, కట్ చేస్తాడు. ఓకే, కొరికాయ హనుమంతు దగ్గరికి వచ్చింది.
నా తండ్రి దేవా.
ఆగు ఆగు, ఇలా పెట్టు, ఉంచు హనుమంతు, ఇలా ఉంచు, ఆగు, ఆ, ఉంచు, ఇలా ఇలా కా- చూపి హనుమంతు గారు మీరు ఆగు ఆగో చూడండి ఎంత కట్ చేయడం జరిగిందో. మొత్తం తుక్కు తుక్కుగా నవ్వులుతున్నాడు. ఇలాంటి అవు మొత్తం చూడండి, ఒక ఇంత పెద్ద రాయిని కూడా తన పండ్లతోని ఆ, కొరికి పారేస్తుండు, నవ్వులుతుండు. చూడండి, అగో తుప్పు తుప్పు చేసేస్తాడు. అది మనకు సాధ్యమైతే ఆయనకు ఎంత స్ట్రాంగ్ ఉంటాయి పండ్లు అండి. చూడండి, ఆ ఎంత పెద్ద రాయినైనా కొరికి పారేసే అంత టాలెంట్ తన దగ్గర ఉన్నది. అది చూడండి ఎన్ని చాలా గ్రేట్ కదా. తుక్కు తుక్కు అవుతుంది చూడండి. ఆను హనుమంత్ గారు ఆను. అగో చూడండి, పిండి పిండి చేసేసాడు నోట్లో ఏది కంకర రాళ్ళను. ఎవరైనా చేయగలుగుతారా ఇలాంటి? ఎంత ఇనుప మనిషి కూడా చెప్పవచ్చు. ఇది ఇలాంటి కంకర రాళ్ళను ఈ విధంగా కొరుకుతున్నా అంటే మీకు పనులు ఏ విధంగా బలంగా ఉన్నాయి, ఎందుకు బలంగా ఉన్నాయి? మీరు ఏం
నాకు ఆ బర్రె కాగుతూనే బలం. బర్రె బర్రె కాగుతానే దాన్ని కట్టే అవుతాయి ఎప్పటికీ.
ఏం బర్రెం బర్రెం కాక బర్రె ఉమ్, కట్టే దాన్ని కట్టే నవ్వులతో దాని పౌడర్ కూడా తోముతావు. ఆ ఇంత స్ట్రాంగ్ ఉండటానికి ఇంకా కారణం ఏమున్నది మీకు పనులు ఇంత బండరాళ్ళను కొరకటానికి?
ఈ దేవుడు సాయం చేసి నాకు.
దేవుడు నీకు శక్తిని ఇస్తాడు. ఓకే, తప్పకుండా ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తుల్ని మీకు మీకు యూట్యూబ్ లో మీకు చూపించడం జరుగుతుంది. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవాలని మిమ్మల్ని కోరుతున్నాను. Thank you.